అరే బాబు, హాయ్ చెప్పు. హాయ్, ఇటు హాయ్. ఆహా, మొత్తం చూస్తున్నాడు అటు ఇటు. హలో షూట్ బాబు, బుల్లి బాబు. ఆ?
నీకు తిరిగినంత తిరిగినంత ఉంది.
ఆ. ఇటు కన్నయ్య, హాయ్, హలో. చలి పెట్టకుండా హాట్, మనం చలి కాచుకున్నట్టు ఇలా హాట్ పెట్టారనమాట. భలే వెచ్చగా ఉన్నాయి చలికాలం. ఏడ్రా వాడు? Hi, hello.
అంత కాలే.
हाँ, ये दोनों को भी पीछे।
బాదం మిల్క్. ఇవేంటి డెకరేషన్?
బాదం మిల్క్.
ఇప్పుడు తిప్పు కెమెరా, నువ్వు తాగుతూ తీసుకో, నన్ను చూస్తున్నావు.
బాదం మిల్క్ మా తోటి కొడుకు. బాదం మిల్క్, వేడి వేడి బాదం మిల్క్. కాలేదు, అవుతుంది. ఇక్కడ పాన్ రెడీ అవుతుంది, ఇక్కడ ఫ్రూట్స్ రెడీ అవుతుంది.